క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈరోజు సామాన్య కాలంలో ఇరవై ఒకటవ ఆదివారంలో ఉన్నాం. ఈనాటి దివ్య గ్రంథ పఠనాలు చూసినప్పుడు మొదటి పఠనము యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాలు, పదిహేనో వచనం నుంచి పద్దెనిమిదో వచనం వరకు, సువిశేషం యోహాను శుభవార్త ఆరో అధ్యాయం అరవయో వచనము నుంచి అరవై తొమ్మిదో వచనం వరకు మనం ఆలకించాం. ఇశ్రాయేలు సమాజానికి మోషే తరువాత యెహోషువ నాయకుడయ్యాడు. మోషే శిష్యుడైనటువంటి యెహోషువ నాయకత్వాన్ని వహించి ఇశ్రాయేలు ప్రజల్ని దేవుని వాగ్దాన భూమి అయినటువంటి కానానుకు నడిపించాడు. అక్కడ ఆ కానానులో వారికి భూములను పంచి వారందరికీ కానానును హస్తగతం చేసి వారికి అప్పగించాడు. అయితే వారు భూములు స్వీకరించిన తర్వాత షెకెములో ప్రజలందరినీ కూడా ప్రోగు చేశాడు. యెహోషువ ప్రజలతో మాట్లాడాడు. ఈ షెకెమును మనం గమనించినప్పుడు పూర్వ నిబంధనలో ఆది కాండములో అబ్రహాము దేవునికి బలిపీఠాన్ని ఈ షెకెములో ఏర్పాటు చేసినట్లుగా మనము ఆది కాండం పన్నెండో అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తాం. తర్వాత ఇశ్రాయేలు అనగా యాకోబు మెసొపొటేమియా నుండి తన అనుచరులు తెచ్చినటువంటి మెసొపొటేమియా దేవతల విగ్రహాలను ఆ ప్రాంతంలోనే అతడు నేలను త్రవ్వి పాతిపెట్టినట్లుగా మనము ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయం రెండో వచనంలో మనం చూస్తాం. అలాంటి ఈ షెకెములో ఈనాడు యెహోషువ ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల ప్రజలను సమావేశపరిచాడు. ఈ షెకెములోనే దేవుని యొక్క గుడారపు దేవాలయాన్ని వాళ్ళు ఏర్పాటు చేయడం, అక్కడే దేవుని వాగ్దాత్మ యొక్క మందసం కూడా ఉంచడం జరిగింది. ఈ స్థలములో వీళ్ళందరినీ సమావేశపరచి మీరు ఎవరి పక్షాన నిలబడతారు, ఎవరిని మీరు విశ్వసించి ఏ దైవాన్ని పూజించి మీరు జీవిస్తారో మీరు ఈనాడే నిర్ణయించుకోండి అని చెప్పి నాయకుడై ఉన్న యెహోషువ ఇశ్రాయేలు ప్రజలను పన్నెండు గోత్రాలను ప్రశ్నించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. సభను ఏర్పాటు చేసి పూర్వము దేవుడు మోషే ద్వారా సీనాయి పర్వతం మీద ఇచ్చినటువంటి ఈ పది ఆజ్ఞలను వారి ముందు వారికి చదివి వినిపించి వారందరూ కూడా యావేను ఆరాధిస్తారా, ఆ యావే యొక్క నిబంధనను పాటించడానికి ముందుకు వస్తారా లేదా అన్న విషయాన్ని ఈనాడు తేల్చివేయాలని చెప్పి యెహోషువ ఇశ్రాయేలు ప్రజల్ని అడగడాన్ని మనం చూస్తూ ఉన్నాం. యెహోషువ ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల నాయకులను మీరు ఏ దైవాన్ని ఆరాధించడానికి సంసిద్ధంగా ఉన్నారో చెప్పాలని ప్రశ్నించాడు.
అయితే ఎందుకు యెహోషువ ఈ ప్రశ్న అడిగాడని మనం చూసినప్పుడు, పూర్వం అబ్రహాము తాను యావే పిలుపునందుకోక ముందు మెసొపొటేమియా దేవుళ్లను ఆరాధించేవాడు. అంతే రీతిలో వీళ్ళు కానానుకు చేరుకున్నారు. ఈ కనానీయులు ఆరాధించినటువంటి దబ్బర దేవతల యొక్క విగ్రహాలు, ఆ దేవుళ్లకు సంబంధించిన ఆనవాళ్లు ఇంకా ఆ ప్రాంతంలో కనపడుతూ ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితిలో మీరు ఈ షెకెములో ఏర్పాటు చేయబడిన ఈ సభలోనే మీరు చెప్పండి, ఏ దేవుణ్ణి ఆరాధిస్తారని యెహోషువ అడిగాడు. ఎఫ్రాయిము గోత్రానికి చెందినటువంటి యెహోషువ, నేను నా కుటుంబము మాత్రం యావేను మాత్రమే ఆరాధిస్తామని చెప్పి తన వంతుగా ఏ దైవాన్ని ఆరాధించేది అతడు వెల్లడి చేశాడు. ఈ మాట విన్నటువంటి ఇశ్రాయేలీయులందరూ కూడా, మేము కూడా యావేను మాత్రమే ఆరాధిస్తాము, అతడే మా దైవము, మేము ఇంకా ఏ దేవుళ్లను ఆరాధించము అని చెప్పి బాహాటంగా తమ విశ్వాసాన్ని వెల్లడి చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల ప్రజలకు చాలా స్పష్టంగా తెలుసు, యావే మాత్రమే వాళ్ళ పూర్వీకుల విషయంలో ఎన్నో అద్భుతాలు చేసి వారిని సంరక్షిస్తూ కాచి కాపాడి ఈనాడు పాలుతేనెలు ప్రవహించే ఈ వాగ్దాన భూమికి నడిపించుకుని వచ్చాడని వాళ్లకు చాలా సుస్పష్టంగా తెలుసు. అందుకే వాళ్ళు వాళ్ళ జీవితంలో విన్న విషయాలను, వాళ్ళ జీవితంలో అనుభవించిన విషయాలను మదిలో ఉంచుకొని వాళ్ళు పూర్వం దేవుడు ఐగుప్తులో తాను చేసినటువంటి ఆ అద్భుత కార్యాలను, అదే రీతిలో వాళ్ళ పూర్వీకులను ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి పొడి నేల మీద నడిపించిన విషయాన్ని, అంతే రీతిలో ఈనాడు కననీయులందరినీ పారద్రోలి కానానును, ఈ పాలు తేనెలు ప్రవహించే భూమిని వారి పన్నెండు గోత్రాలకు హస్తగతం చేయడాన్ని వాళ్ళు జ్ఞాపకపరుచుకొని, మేము యావేను మాత్రమే ఆరాధిస్తాము, అతడే మా దైవము, ఇంకొకరిని మేము ఆరాధించమని స్పష్టంగా ఈనాడు వెల్లడి చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. యోధ చరిత్రను మనం గమనించినప్పుడు యెహోషువ ఈనాడు ఏర్పాటు చేసినటువంటి ఈ కూటం చాలా గొప్ప ప్రాధాన్యతను సంతరించుకుంది. వాళ్ళ యొక్క పూర్వీకులు ఐగుప్తులో ఉన్నారని, వాళ్ళు ఎడారి గుండా ప్రయాణం చేసి వచ్చినప్పుడు సీనాయి పర్వతం మీద మోషేకు దేవుడు పది ఆజ్ఞలను ఇచ్చి ఆ ధర్మశాస్త్రాన్ని ఇశ్రాయేలీలు పాటించాలని చెప్పాడని వీళ్ళు చాలామంది విన్నారు. కానీ నిజానికి వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ తాత ముత్తాతలకు జరిగిన ఈ అనుభవం గురించి చాలామందికి ఈనాడు పెద్ద అవగాహన లేదు. వీరైతే ఈనాడు కానానులో స్థిరపడ్డారు. కానీ పూర్వం వాళ్ళ తాత ముత్తాతలకు జరిగినటువంటి ఈ అనుభవాలతో వీళ్లకు పెద్ద పరిచయం లేదు. ఈ సందర్భంలో ఈనాడు యెహోషువ ఈ కూటం ఏర్పాటు చేసి ప్రజలందరినీ సమావేశపరచి ఈ ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలను మీరు యావేను విశ్వసించాలి, యావే ధర్మశాస్త్రాన్ని పది ఆజ్ఞలను మీ జీవితంలో తూచా తప్పకుండా పాటించాలని వాళ్లకు మరలా దేవుడు ఇచ్చినటువంటి ఈ నిబంధనను నూతన పరచడం, ఈ నిబంధనలోనికి ఈ ప్రజలందరినీ ఈనాడు మరలా నడిపించడం ఇశ్రాయేలు చరిత్రలో ఒక గొప్ప సంఘటన. ఈ విధంగా ఈ యావే ఇచ్చినటువంటి ఈ ధర్మశాస్త్రాన్ని పాటించినప్పుడు యావే వారికి తోడయుండి వారిని బలపరిచి నడిపిస్తాడని, వాళ్ళు యావే సంరక్షణను పొందుతారని, శత్రువుల నుండి రక్షణ పొందుతారని వాళ్ళు దృఢంగా విశ్వసించారు. అందుకే వారు యావేను యావే ధర్మశాస్త్రాన్ని పాటించడానికి ముందుకు వచ్చారని ఈనాటి మొదటి పఠనం మనకు తెలియచేస్తూ ఉంది. ఇక ఈనాటి సువిశేషాన్ని మనం పరిశీలించినప్పుడు యేసుక్రీస్తు తన శరీర రక్తాలనే దివ్య భోజనము గురించి, దివ్య సత్ప్రసాదము గురించి ప్రజలకు వెల్లడి చేసినప్పుడు ప్రభువుని అనుసరిస్తున్నటువంటి ప్రజలు, ప్రభువుని మరింత దగ్గరగా అనుసరిస్తున్నటువంటి ఆయన శిష్యులు అనేక ప్రశ్నలను సంధించారు. వాళ్ళు ప్రభువుని మానవ మాతృడిగానే చూచారు కాబట్టి ఈ మానవుడు మనకు తన శరీర రక్తాలను భుజించడానికి ఏ విధంగా ఇవ్వగలడు అని వాళ్ళు ప్రశ్నించారు. వాళ్లకు యేసుక్రీస్తుని యొక్క శరీర రక్తాల ఈ దివ్య విందు గురించి, ఈ అమరత్వాన్ని ఇచ్చే ఈ అమర విందు గురించి వాళ్లకు ఏ విధమైనటువంటి అవగాహన మనకి ఇక్కడ కనిపించదు. అందుకే వాళ్ళు ప్రభువుని తృణీకరించారు. ప్రభు మాటలను విశ్వసించడానికి వాళ్ళు ముందుకు రాలేదు. ఒక ప్రక్క వాళ్ళ అవిశ్వాసంతో ప్రభు మీద ప్రశ్నల వర్షం కురిపిస్తున్నప్పటికీ ప్రభు వాటన్నిటినీ పట్టించుకోకుండా తాను చెబుతూ ఉన్నటువంటి దివ్య శరీర రక్తాల ఈ విందు గురించి మరలా మరలా ప్రభు ప్రస్తావిస్తూ, నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేసిననే తప్ప మీలో జీవము ఉండదని నేను నిశ్చయముగా చెబుతున్నానని ప్రభువు మరింత దృఢంగా ఈ సత్యాన్ని వెల్లడి చేయడాన్ని మనము ఈనాటి సువిశేషంలో చూస్తూ ఉన్నాం. నేనే తండ్రిని చూచిన వాడను, నేనే తండ్రి దగ్గర నుంచి వచ్చిన వాడను అని చెప్పి ప్రభువు తనను తాను దైవంగా వారికి వివరిస్తూ ఉన్నప్పటికీ వాళ్ళు ప్రభువుని మానవ మాతృడిగానే చూచారు తప్ప ప్రభువుని విశ్వసించి అతడు దేవుని దగ్గర నుంచి వచ్చాడు కాబట్టి అతడు జీవమై ఉన్నాడు, అతడు మనకు జీవాన్ని ఇవ్వగలడు, అతడు తన శరీర రక్తాల ద్వారా మనకు నిత్య జీవాన్ని ప్రసాదించగలడు అని ప్రజలు విశ్వసించడానికి ముందుకు రాలేదు. అసలు ప్రభు మాటలను, ప్రభువుని వాళ్ళు విశ్వసించకపోవడమే వాళ్ళు ప్రభు చెప్పినటువంటి ఈ దివ్య సత్ప్రసాదము, ప్రభు శరీర రక్తాలనే ఈ విందు గురించి వాళ్ళు అర్థం చేసుకోకపోవడానికి కారణము. కాబట్టి మనం ప్రభువుని విశ్వసించినట్లయితే ప్రభు మాటలను విశ్వసిస్తాము. ప్రభువుని ప్రభుని మాటలను విశ్వసించినట్లయితే తప్పకుండా ప్రభు శరీర రక్తాలని ఆ విందును భుజించగలుగుతాము. ఈ విశ్వాసం ద్వారా మనము ఈ విందు ద్వారా నిత్య జీవానికి మనము నడపగలుగుతాము. ఇదే సత్యము. అందుకే తనను ప్రశ్నిస్తున్నటువంటి ఆ ప్రజలకు, శిష్యులకు ప్రభువు ఏ విధమైన సమాధానాన్ని ఇవ్వలేదు. అవిశ్వాసంతో ఉన్నవారికి ఎంత వివరించినా వారి విషయాన్ని గ్రహించరనుకున్నాడో ఏమో, కానీ ప్రభువు మాత్రము నా శరీరాన్ని తిని నా రక్తాన్ని పానము చేస్తేనే మీలో జీవం ఉంటుందని పదే పదే ఆ మాటను మరింత దృఢపరుస్తూ చెప్పాడు తప్ప, అతడు మాత్రము ఏ విధంగా తన శరీరాన్ని భుజించగలుగుతారో, ఏ విధంగా ఆయన రక్తాన్ని పానం చేయగలుగుతారో వివరించడానికి ప్రభు ప్రయత్నించలేదని మనం ఇక్కడ స్పష్టంగా చూడగలుగుతాం. అనగా అవిశ్వాసంతో ఉన్న ప్రజలకు ఎంత వివరించినా ప్రయోజనం లేదని బహుశా ప్రభు భావించినట్లుగా మనం ఇక్కడ చూస్తాం. అయితే తనను అనుసరిస్తున్నటువంటి శిష్యుల్లో చాలామంది ప్రభు మాట్లాడిన ఈ మాటలు చాలా కఠినంగా ఉన్నాయి, మనము ఆయన శరీర రక్తాలను ఏ విధంగా భుజించి పానం చేయగలుగుతాం, ఇతడు మాట్లాడే మాటలు మనకు కంటగింపుగా ఉన్నాయి అని చెప్పి ప్రభువుని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఇక తనను విడిచిపెట్టి వెళ్ళిపోయే శిష్యుల గురించి ప్రభువుకి ముందే తెలుసు. ఆ మాటకు వస్తే తనను అప్పగించనున్న యూదా ఇస్కరియోతు గురించి కూడా ప్రభువుకి తెలుసు. అయినప్పటికీ ప్రభు వారిని వెంట పెట్టుకుని తిరిగాడు. వాస్తవం ఏమిటి అని అంటే, దేవుడు అనుగ్రహించినటువంటి సమస్త అనుగ్రహాలను ప్రతి ఒక్కరూ పొందేలా వారికి అవకాశం ఇవ్వడమే ప్రభు యొక్క ఉద్దేశం. మరి ఆ అవకాశం ఇవ్వబడినప్పటికీ ఈ శిష్యులు ప్రభు యందు అవిశ్వాసంతో ప్రభు మాటలను విశ్వసించక ఆయన శరీర రక్తాలు భుజించడం అనే వాస్తవాన్ని, సత్యాన్ని గ్రహించుకోలేక ప్రభుని అవిశ్వాసం కారణం చేత విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆ సందర్భంలో ఇప్పుడు ప్రభువు తన పన్నిద్దరు శిష్యుల వైపు తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడ శిష్యులు అన్నప్పుడు ఈ పన్నిద్దరు శిష్యులు వారిలో లేరు. ఇక ఇప్పుడు ప్రభువు ఈ అపోస్తులైనటువంటి పన్నిద్దరు శిష్యుల వైపు తిరుగుతూ వారిని ఈనాడు ప్రశ్నిస్తూ ఉన్నాడు, మరి మీరు వారి వలె నన్ను విడిచి వెళ్ళిపోతారా అని. ఆ సందర్భంలో పన్నిద్దరు శిష్యుల తరపున పేతురు గారు మాట్లాడుతూ, మేము ఎక్కడికి వెళతాం ప్రభు, నీ వద్దనే నిత్య జీవపు మాటలు ఉన్నాయి, మేము నిన్ను విడిచి వెళ్ళము, మేము నీతోనే ఉంటాము అని చెప్పి పేతురు గారు చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నా. ఇక్కడ ఈ మాటలకు అర్థం పేతురు ఏ విధంగా ప్రభు శరీర రక్తాలను భుజించగలమో అన్న విషయాన్ని అర్థం చేసుకున్నాడని కాదు.
అతడికి వాస్తవం ఏమిటి అన్నది పూర్తిగా అర్థం కాకపోయినా ఒకటి మాత్రం పేతురు ఆ మాటకు వస్తే ఈ పన్నిద్దరు శిష్యులు గట్టిగా నమ్మారు. ఆ పన్నిద్దరు శిష్యుల తరపున ఈనాడు పేతురు ఆ నమ్మకాన్ని వెల్లడి చేస్తూ ఉన్నాడు. ఆ నమ్మకము, ఆ విశ్వాసం ఏమిటంటే యేసుక్రీస్తే దేవుని నుండి వచ్చినవాడు, అతని వద్ద నిత్య జీవపు మాటలు ఉన్నాయి. కాబట్టి అతడు ఏదో రీతిలో నిత్య జీవమిచ్చే రీతిలో తన శరీర రక్తాలను వారికి భోజనంగా ఇవ్వగలుగుతాడు అని చెప్పి ఈ పన్నిద్దరు శిష్యులు విశ్వసించారు. వాళ్ళు విశ్వసించిన సత్యాన్నే ఈనాడు పేతురు గారు ఈ మాటల ద్వారా వెల్లడి చేస్తూ ఉన్నాడు. తద్వారా ఈనాడు యేసుక్రీస్తు వెల్లడి చేస్తున్న సత్యమేమిటి అని అంటే, మీకు అర్థం కాకపోయినా నా మాటలను విశ్వసించడం ద్వారా, ఈ విశ్వాసం అనే వరం ద్వారా తప్పకుండా మీరు నా శరీర రక్తాలను భుజించి నిత్య జీవాన్ని పొందుకోగలుగుతారు. అయితే ఆయన శరీర రక్తాలను ఎలా భుజించాలి, ఏ విధంగా అవి నిత్య జీవాన్ని ఇవ్వగలుగుతాయి అన్నది మీకు అర్థమయ్యిందా లేదా అన్నది ముఖ్యం కాదు. ఎందుకంటే మీ మానవ మేధాశక్తితో దివ్య సత్ప్రసాదాన్ని అనగా నా శరీర రక్తాలను భుజించడం అనే ఈ అంశాన్ని మీరు అర్థం చేసుకోవడం సాధ్యమయ్యే విషయం కాదు. కాబట్టి ఈ అసాధ్యమైన ఈ విషయాన్ని పవిత్రాత్మ చేత మీకు ఇవ్వబడిన విశ్వాసం అనేటటువంటి ఈ వరం ద్వారా మీరు గ్రహించుకోగలుగుతారు. తద్వారా మీరు ఈ ఆధ్యాత్మికమైన భోజనాన్ని భుజించగలుగుతారు. తద్వారా మీరు నిత్య జీవాన్ని పొందుకోగలుగుతారు అన్నది వాస్తవము. ఈ రీతిగా యేసుక్రీస్తు శిలువ మీద ప్రాణత్యాగం చేసి తన శ్రమల మరణం తరువాత అతడు పునరుత్థానుడై మహిమలోనికి ప్రవేశించి ఆ మహిమోపేతమైన ఆ దివ్య శరీర రక్తాలను మనకు ఆహారంగా ఇస్తూ ఉన్నాడు. అనగా మనము మహిమోపేతుడైన క్రీస్తుని శరీర రక్తాలను భుజిస్తున్నాము, ఆ ఉత్థాన క్రీస్తుని మనం భుజిస్తున్నాము. తద్వారా మనము ఆ నిత్య జీవాన్ని, ఆ ఉత్థానపు ఆశీర్వాదాలను సొంతం చేసుకోగలుగుతున్నాము అన్నది సత్యము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మనము మొదటి పట్టణంలో యెహోషువ దేవుడు సీనాయి పర్వతం మీద మోషే ద్వారా ఇచ్చినటువంటి మొదటి నిబంధనను మనం విన్నాం. ఈ మొదటి నిబంధన అనగా ఈ ధర్మశాస్త్రం పాటించడం ద్వారా ఇశ్రాయేలీలు దేవుని అనుగ్రహాలు పొందుతారు, దేవుని యొక్క దీవెనలకు పాత్రులై సిరి సంపదలు పొందుతారు, పెద్ద కుటుంబాన్ని పొందుతారు, దీర్ఘకాలం ఈ లోకంలో జీవించగలుగుతారు. అయితే యేసుక్రీస్తు ఈనాడు నూతన నిబంధనను మనతో ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు.
అతడు ఈ నిబంధన గొర్రెగా, దేవుని గొర్రెపిల్లగా, దేవునికి మానవులకు మధ్యవర్తిగా, మానవాళి రక్షణ కోసం దేవునికి బలి అయిన బలి వస్తువుగా, దేవుని గొర్రెపిల్లగా అతడు శిలువ మీద బలి అయ్యి మనందరి తరపున శిలువ మీద ప్రాణత్యాగం చేసి అతడు ఒక నూతన నిబంధనను ఏర్పాటు చేశాడు. ఈ నూతన నిబంధన ఏమిటి అని అంటే, అది ఈ లోకంలో మాత్రమే సంతోషంతో, సిరి సంపదలతో, పెద్ద కుటుంబంతో దీర్ఘకాలం జీవించేలా చేసేది మాత్రమే కాదు, అది మనల్ని నిత్య జీవంతో నింపుతుంది, మనల్ని దేవుని దైవత్వంలో భాగస్థులను చేస్తుంది, దేవునిలో మనకి భాగాన్ని ఇస్తుంది. ఆ రీతిగా మనల్ని నిత్య జీవానికి వారసులుగా మారుస్తుంది. మనలను నిత్య జీవానికి నడిపించేటటువంటి ఆ గొప్ప ఆధ్యాత్మికమైన ఆహారం క్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తాలు. అందుకే క్రీస్తు ప్రభు ఇది నూతన నిబంధన అన్నాడు. ఈ నూతన నిబంధన అయినటువంటి క్రీస్తుని శరీర రక్తాలను మనము భుజించి పానం చేయడం ద్వారా మనము తప్పకుండా నిత్య జీవం పొందుతాము. ఈ సత్యము మనము మన మేధాశక్తితో గ్రహించలేము గాని పవిత్రాత్మ మనకిచ్చినటువంటి గొప్ప వరమైన విశ్వాస జ్ఞానంతో, విశ్వాసంతో మనము దానిని గ్రహించుకోగలుగుతాము, నిత్య జీవాన్ని సొంతం చేసుకోగలుగుతాము. మనము క్రీస్తుని శరీర రక్తాలు భుజించడం ద్వారా త్రిత్వంలో భాగస్థులమవుతూ దేవునిలో దివ్యత్వాన్ని మనం సొంతం చేసుకుంటూ మన జీవితాన్ని దేవుని బిడలగా, నిత్య లోకానికి వారసులుగా మార్చుకోగలుగుతున్న మన జీవితాలను దేవుని కారుణ్యంతో, ప్రేమతో, కృపతో నింపేది దివ్య సత్ప్రసాదమే. మన మీద ఎంతో కృపతో, ప్రేమతో క్రీస్తు ఈ లోకంలో మనిషి అవతారం ఎత్తి జన్మించాడు. అంతే ప్రేమతో శిలువ మీద ప్రాణత్యాగం చేసి తన కారుణ్యాన్ని, కృపను ప్రదర్శించి మనల్ని పాపము నుండి కడిగి మరలా దేవునితో ఐక్యం చేసి మనల్ని దేవుని బిడలుగా మార్చాడు. ఆ కారుణ్యము, ఆ ప్రేమ, ఆ కృప మనము దివ్య సత్ప్రసాదము ద్వారా స్వీకరించగలుగుతున్నాము. దివ్య సత్ప్రసాదాన్ని విశ్వాసంతో భుజించడం ద్వారా ఏ కారుణ్యమైతే ఈ లోకంలో మనిషి అవతారం ఎత్తిందో, ఏ కారుణ్యమైతే శిలువ మీద ప్రాణత్యాగం చేసిందో, అదే కారుణ్యాన్ని దివ్య సత్ప్రసాదము ద్వారా, అనగా శిలువ మీద శ్రమలు అనుభవించి మరణించినటువంటి ఆ శ్రమల ఫలమైన దివ్య సత్ప్రసాదము ద్వారా మనము పొందగలుగుతూ ఉన్నాము. కాబట్టి ఆ కారుణ్యాన్ని, ఆ ప్రభు యొక్క దివ్య హృదయాన్ని మనము దివ్య సత్ప్రసాదములో భుజించి ఆ ప్రభు మనకివ్వడానికి వచ్చిన ఆ నిత్య జీవాన్ని సొంతం చేసుకున్న మన జీవితాలను దివ్య సత్ప్రసాదముతో ధన్యం చేసుకుందాం. ఆ దివ్య సత్ప్రసాద ప్రభువు తన కారుణ్యాన్ని, ప్రేమను, కృపను మనకు నిండుగా దివ్య సత్ప్రసాదంలో అందించి ఆ ప్రేమమూర్తి తన కనికరముతో, తన ప్రేమతో దివ్య సత్ప్రసాదం నుండి మనకు కావలసిన సమస్త రక్షణానుగ్రహాలు ప్రసాదించి మనల్ని, మన జీవితాలను నిత్య జీవంతో నింపి మన జీవితాలను ధన్యం చేయునుగాక. ఆమేన్.